రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలినవో ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళుతావంట. విద్యార్థి నేతగా నీ పేరును విన్నాం, ఉద్యమాల వీరుడని పోరును గన్నాం. అచల్ కత్తిలోంటి లీడరు అని తెలుసుకున్నాం, కరీంనగర్ పులిబిడ్డని పిలుసుకున్నాం. కాంగ్రెస్ జెండెత్తి నీతో కదిలొస్తున్నాం. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా.
మరి కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్, జిల్లా నాయకులు, ఎస్సీసీఎల్, బీసీసీఎల్, మా అందరికీ కాంగ్రెస్ పార్టీ టౌన్ శాఖ అధ్యక్షులు మేనేజర్ గారికి అందరికీ ఈ యొక్క జన్మదిన శుభాకాంక్షలు. అన్ని గ్రామాల నుండి వచ్చేసిన
మట్టిని ముద్దాడిన రైతన్న ఇంట పుట్టినవు, మధ్య తరగతి బతుకుల బాధలు పసిగట్టినవు.
పేరు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి నేను గతంలో మూడు సార్లు ప్రెసిడెంట్ చేసిన, మరి ఎస్సీసీఎల్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, మరి మార్కెట్ కమిటీ డైరెక్టర్గా మరి పనిచేసిన.
చిన్ననాడ ఎన్నో పోరాటాలను చేసినవు, ఎన్ఎస్యుఐ దళపతిగా కొత్త చరిత్ర రాసినవు. నమ్మిన సిద్ధాంతం ఏనాడు విడువలే, ప్రత్యర్థుల కుట్రలకి సుమంత తడువలే.
మరి ఏదో కన్నిపోయిన ఏదో పోయింది మరి ఆత్మహత్య మొత్తం మండల కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే కాంగ్రెస్ అభ్యర్థి కాబట్టి నా అందరితో కూడుకుని ఈరోజు అందరి సమక్షంలో మండలంలో అన్ని గ్రామాల శాఖ అధ్యక్షులు కానీ జెడ్పీటీసీ అందరి సమక్షంలో మరి ఈరోజు బర్త్డే బర్త్డే సందర్భంగా అందరి అందరి సమక్షంలో నేను కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగానైతే కార్యక్రమంలో పనిచేసిందో కూడా అందరి మాట విని పార్టీ ఉండాలని మీ అందరికీ తెలియజేస్తున్నా.
నీ మాటల తూటై పేలిన వేట కొడువలే. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మూడు రంగుల జెండతో ముడిపడిన జీవితం, ప్రభాకరన్ అంటేనే ప్రజాసేవకంకితం. ఎత్తుకున్న జెండాను ఏనాడు దించలే, కుట్రలెన్ని చేసిన గని ఎవడికి తల వంచలే.
అలాగనే లోక్సభ ఎలక్షన్లలో మన అభ్యర్థి రాఘవేంద్రరావు అత్యధిక మెజార్టీతో మండలంలోనే మనం అందరం ఖచ్చితంగా మెజార్టీ తీసుకురావాలని
గుండె ధైర్యమేలే నీకున్న ఆస్తి, అవినీతి అక్రమాలతో నీ కుస్తీ. అరే ఊరు వాడ కట్టుకుంది నీతో దోస్తి. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడర్వే ప్రభాకరన్నా.
మరి ఇక్కడికి వచ్చిన యువజన కిసాన్ సెల్, ఎస్సీ సెల్, మైనార్టీ సెల్, మహిళా కాంగ్రెస్ పార్టీ అందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల పెద్దలందరికీ, కుటుంబ అందరికీ నా
అమరుల సాక్షిగా వచ్చిన తెలంగాణ రాష్ట్రము, ఆనందంగుండడమే అన్నా నీ లక్ష్యము.
మా అన్నగారికి ఇంకా ఆ దేవుడు ఆరోగ్యాలను, ఈ రాష్ట్ర హైదరాబాద్
రాష్ట్రమిచ్చినట్టి సోనియమ్మ రుణం తీర్చగా, రాహుల్ గాంధీ కన్నా కలలే నెరవేర్చగా, ఆటుపోటులు ఎదుర్కొని చేస్తివి యుద్ధం, ఆత్మగౌరవానికి నీవే నిలువద్దం.
అన్ని రంగాలలో రాష్ట్రంలోనే హైదరాబాదు కానీ ఇంకా ఆ దేవుడు ఆత్మధైర్యాన్ని పెంచి ఇంకా నింపి ఇంకా ఉన్నత పదవులు కూడా
రామదండులా నీ వెంటే మేం సిద్ధం. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం.
ఇవ్వాలని, అలాగే వారు కూడా
గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడర్వే ప్రభాకరన్నా.
తెలంగాణ మరి హైదరాబాద్ మండల కేంద్రంలో.
కలిగినటువంటి రాష్ట్ర రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి పొన్నం ప్రభాకర్ గారికి అరవై ఏడవ జన్మదిన శుభాకాంక్షలు యా జన్మదిన శుభాకాంక్షలు. సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆనంద ఆరోగ్యంగా సంపూర్ణ జీవితం సాగించాలని మరియు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హో పొన్నం, జై పొన్నం.
ప్రియతమ నాయకుడు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆ భగవంతుని వేడుకుంటున్న పొన్నం ప్రభాకర్ గారి కుటుంబం సభ్యులంతా ఆరా ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఈ రాష్ట్రానికి ఎన్నో ఉన్నతమైన పదవులు అనుభవించి ఈ రాష్ట్రానికి అన్ని అన్నిట్ల ముందంజలో ఉండాలని, ఆ భగ ముందంజలో ఉంచాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ.
నాయకుడు, హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క యాభై ఏడవ జన్మదినం సందర్భంగా చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బర్త్డే ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి బర్త్డే శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అష్టై అష్టైశ్వర్యాలతోటి ఉండాలని, అదేవిధంగా రాబోయేటువంటి ఒక కాలంలో భవిష్యత్తులో ఇంతకంటే ఉన్నతమైన పదవులు రాజకీయంగా అనుభవించి రాజకీయ పదవులలో ఉండి బడుగు బలహీన వర్గాలకు సేవ చేసేటువంటి ఒక భాగ్యం ఆ భగవంతుడు ఆయనకు ప్రసాదించాలని చెప్పి ఒక సందర్భంగా మేమందరం మనసారా కోరుకుంటూ మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై పొన్నం.